నమస్తే అందరికీ. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to our channel Kanna village vlogs. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ మన వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియో విషయానికి వచ్చేస్తే అయితే ఇల్లు మొత్తం అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఇల్లు మొత్తం క్లీన్ చేసుకునే వీడియో అయితే ఏం చూపించడం లేదు. ఫ్రిడ్జ్ నుంచి ఇంకా నేను ఏమేమి క్లీన్ చేసుకున్నానో వాటి వీడియో అయితే తీసిన అనమాట. అంటే సంక్రాంతి కదా, పండుగకైతే ఇల్లు మొత్తం క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. మన ఛానల్లో అయితే ఇంతకు ముందుకే డీప్ హౌస్ క్లీనింగ్ వీడియో అయితే ఉండే. ఇంకా మళ్ళీ ఇంకా హౌస్ వీడియో క్లీనింగ్ ఎందుకులే అన్నట్టు ఇంక ఇక్కడ నుంచి అయితే వీడియో స్టార్ట్ చేసిన. వీడియో అయితే ఇంట్రెస్టింగ్గానే ఉంటుంది. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, పెద్ద లెంత్ కూడా ఏం లేదు. ఫ్రిడ్జ్ క్లీన్ చేయకైతే చాలా రోజులు అవుతుందేమో. నేను ఎప్పుడు ఫ్రిడ్జ్ క్లీన్ చేసినా సరే మంత్లీ మంత్లీ క్లీన్ చేసుకునేదాన్ని. ఇంకా మా పాప పుట్టిన తర్వాత అయితే ఇంకా ఏ పని చేయాలన్నా పెద్ద ఇంట్రెస్ట్ లేదనమాట. అంటే పిల్లలతోటే సరిపోతుంది ఇంట్లో. ఇంకా క్లీనింగ్ పని అలాంటివి అయితే ఏం పెట్టుకోను. ఇద్దరు పిల్లలు ఉంటే ఇంకా వాళ్ళతోటే సరిపోతుంది అనమాట. ఒకరు కాకపోతే ఒకరు ఇక వాళ్ళతోటే చూసుకోవాలి కదా.
చాలా
చాలా రోజుల తర్వాత అయితే మళ్ళీ ఇప్పుడు ఫ్రిడ్జ్ క్లీన్ చేస్తున్నానేమో. ఫ్రిడ్జ్లో ఉన్న వస్తువులన్నీ తీసి బయట పెట్టిన. అంటే నేను ఎక్కువ ఫ్రిడ్జ్లో ఏం వస్తువులు పెట్టుకోను. కాకపోతే మా చిన్నోడు ఏమైనా తినేటివి ఉంటే మాటికి మాటికి ఇంకా ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి ఇంకా ఫ్రిడ్జ్ చుట్టూ మరకలు అయితే పెట్టేసిండు అనమాట. ఇంకా అందుకే ఫ్రిడ్జ్ తుడవాల్సి వస్తుంది. అసలు పండగకి ఫ్రిడ్జ్ తుడుస్తానో తుడవనో అనుకున్నా. అంటే పిల్లలతో ఇంట్లో పని ఉంటుంది కదా, ఇంకా ఇల్లు దులిపే వరకే టైం అవుతుందేమో, ఇంకా ఫ్రిడ్జ్ కూడా దులిపే అంత టైం ఉంటుందో ఉండదో అనుకున్నా. ఇంక ఈ వీడియో వచ్చేసి అయితే సాయంత్రం వీడియో అనమాట. ఈ వీడియో అయితే ఫ్రైడే రోజు తీసిన అనమాట.
ఫ్రైడే
ఫ్రైడే నుంచి అయితే హాలిడేస్ ఇచ్చిరనమాట స్కూల్స్కి. అంటే మా చిన్నోనికి ఒక 1 వీక్ వరకు హాలిడేస్. 1 వీక్ వరకు ఇంకా నా నెత్తి పోతుందేమో ఇద్దరు పిల్లలతోటి వదిలేసరికి. అంటే మా చిన్నోడు సరిగ్గా ఏమైనా చెప్తే వినడనమాట. మళ్ళీ మళ్ళీ ఎదురు సమాధానం చెప్పడం, వద్దన్న పనే చేయడం. ఇంట్లో పాపను చూసుకుంటూ సాయంత్రం వరకు వాడు వచ్చేసరికి అంత పెద్దగా ఏమి ఉండదు. ఇంకా వారం రోజుల వరకు ఇద్దరిని చూసుకోవాలి కదా, ఇంకా చాలానే రిస్క్ ఉంటుందన్నమాట.
డీప్
ఫ్రిడ్జ్లో అయితే పెద్దగా వస్తువులు ఏం పెట్టాను కానీ డీప్ ఫ్రిడ్జ్లో కూడా చాలా దుమ్ము దుమ్ము అయిపోయింది. అంటే మనం సరిగ్గా దీన్ని వాడకున్నా ఇలా దుమ్ము దుమ్ము అవుతుందన్నమాట. ఇంకా నేను ఫ్రిడ్జ్ క్లీన్ చేసే ముందే ఇంకా ప్లగ్ వైర్ అయితే బంద్ చేసి ఇంకా స్విచ్ బంద్ చేసి ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. ఒకసారి ఇట్లే మర్చిపోయి ఇంకా ఫ్రిడ్జ్ ఆన్లో ఉన్నప్పుడే క్లీన్ చేసిన అనమాట. ఒకసారి ఇట్లా షార్ట్ వచ్చినట్టు అయింది. ఇంకా అప్పటి నుంచి నేను ఫ్రిడ్జ్ ఏమైనా వాటర్ తోటి క్లీన్ చేస్తున్నా అంటే ఇంకా కన్ఫామ్గా ఫ్రిడ్జ్ అయితే ఆఫ్ చేసేస్తాను అనమాట. ఇంకా మనం ఇట్లా మంత్లీకి ఒకసారి ఫ్రిడ్జ్ క్లీన్ చేసుకుంటే ఇట్లా బ్యాక్టీరియా కూడా ఏం పట్టదు. ఇంకా మేము ఈ సపరేట్గా రూమ్ కట్టించుకున్నామని చెప్పిన కదా, ఇంకా సపరేట్గా రూమ్ కట్టించినప్పుడు అయితే ఒక 15 డేస్ వరకు ఫ్రిడ్జ్ అయితే ఆన్ చేయలేదన్నమాట. అప్పుడైతే ఫ్రిడ్జ్లో నుంచి అయితే చాలా స్మెల్ వచ్చింది. ఇంకా నేనైతే అప్పుడు మీగడని మొత్తం అయితే నెయ్యి అవుతామని ఇట్లా స్టోర్ చేసి పెట్టిన అనమాట అందులో. ఇంకా నేను ఫ్రిడ్జ్ ఓపెన్ చేయక మీగడని చూడక అందులో నుంచి అయితే పురుగులు పట్టిపోయి ఫ్రిడ్జ్ మొత్తం స్మెల్ వచ్చిపోయిందనమాట. ఇంకా అప్పటి నుంచి ఎప్పుడైతే ఫ్రిడ్జ్ ఆన్లోనే ఉంటుంది, ఆఫ్ అయితే చేయను. ఏమైనా ఉన్నా సరే ఇంకా వాటిని అయితే పక్కన పెట్టి ఇంకా ఫ్రిడ్జ్ అయితే ఆఫ్ చేస్తాను అనమాట. ఇంక ఈ మధ్య అయితే ఫ్రిడ్జ్ తుడ్చలే అని చెప్పిన కదా, అది తూడ్చిన 2-3 రోజుల వరకే నీట్గా అనిపిస్తుంది. మళ్ళీ ఇక మొదట ఆటే అనమాట. అంటే ఫస్ట్ ఎట్లుందో అక్కడి నుంచే మొదలవుతుంది అనమాట. ఇంకా కష్టపడి ఫ్రిడ్జ్ అంతా మొత్తం తుడుచుకున్న తర్వాత వీటిని కూడా కడిగేసిన అనమాట. అంటే వీటిని కడగొద్దు అనుకున్నా, మళ్ళీ ఫ్రిడ్జ్ మొత్తం తుడిచిన కదా మళ్ళీ ఇది కడగకపోతే ఎట్లుంటాయి అన్నట్టు అందులో ఉండేటివన్నీ కూడా అన్నీ కడిగేసుకున్నా. ఫ్రిడ్జ్లో నుంచి అయితే ఇంత చెత్త వెళ్ళిందనమాట. అసలు ఇంట్లో అయితే చెత్తనే లేకుండా నేనంటే ఫ్రిడ్జ్ క్లీన్ చేయముందుకే ఇల్లు మొత్తం ఊడ్చేసుకొని ఇంట్లో పని అయితే కంప్లీట్ చేసుకున్నా. మళ్ళీ ఫ్రిడ్జ్ కూడా క్లీన్ చేసిన కదా, ఇంకా అందుకే అంత దుమ్ము వెళ్ళిందనమాట. ఇంత పని చేసిన తర్వాత హెడేక్ లేస్తుంది కదా, కంపల్సరీగా సాయంత్రం టైం అయితే చాయ్ పెట్టుకోవాలి. ఇంకా పిల్లలకైతే వేడి వాటర్ పెట్టి ఇంకా కాలు చేతులు అయితే కడుగుతున్నా. ఇంక ఇది చలికాలం కదా, చలికాలంలో చల్ల నీళ్ళతో అయితే పిల్లలకు కడిగితే బాగుండదు అన్నట్టు, అంటే వెంటనే వీళ్ళకి సర్ది అవుతుంది అనమాట. ఇంకా వీళ్ళేమో ఎంత చల్లనీళ్ళు ఆడినా కాదు సర్ది, కాకపోతే నేను ఎప్పుడైనా చలిళ్ళతోటి వీళ్ళకి ఇట్లా కడిగితే చాలు ఇంకా సర్ది వెంటనే అవుతుంటుంది. వాళ్ళు ఆడుకున్నప్పుడైతే అస్సలు కాదనమాట సర్ది. ఇంకా మా చిన్నోనికైతే హాట్ వాటర్ పెట్టి ఇంకా కాలు చేతులు అయితే మొత్తం కడుగుతున్నా. హాలిడేస్ వచ్చిందంటే అసలు పిల్లలు ఒక్క క్షణం కూడా ఇంట్లో ఉండరనమాట. ఇంకా మట్టిలో దుమ్ములో ఆడుతూనే ఉంటారు. ఇంకా వాళ్ళకి పొద్దున సాయంత్రం స్నానం చేయించినా పర్వాలేదన్నమాట వాళ్ళు చేసుకునే దానికి. ఇంకా మా చిన్నోనికి మా పాపకైతే ఇద్దరికి కాలు చేతులు అయితే కడిగిన. ఇది సమ్మర్ కాదు కదా, ఇంకా చలికాలం కాబట్టి కాలు చేతులే కడిగిన. ఇంకా సమ్మర్ అయినుంటే మొత్తం స్నానం చేయించేదాన్ని. ఈ చలికి వాళ్ళకి స్నానం చేయిస్తే మళ్ళీ సర్ది అవుతుంది అన్నట్టు కాలు చేతులు కడిగి ఇంకా వాళ్ళకైతే స్వెటర్లు డ్రెస్సులు అయితే చేంజ్ చేసిన. మా పాపకైతే ఇంకా ముందే క్లాత్స్ మొత్తం తీసేసి ఇంకా టవల్ అయితే ఇట్లా స్కార్ఫ్ చుట్టేసి కడిగేసిన అనమాట. మా పాప డ్రెస్ మొత్తం వాటర్లో ఆడి పచ్చి చేసుకుందనమాట. ఇంక ఇప్పుడైతే మార్కెట్కి వెళ్ళాలి. ఫ్రైడే ఫ్రైడే మా ఊర్లో అయితే మార్కెట్ ఉంటుంది అనమాట. ఇంకా మా చిన్నోడు నేను మా పాప ముగ్గురం కలిసి మార్కెట్కి వెళ్దాం అనుకున్నాం. కాకపోతే అనుకోకుండా వాళ్ళిద్దరికీ కాలు చేతులు కడిగినేమంటే పడుకురు అనమాట. ఇంకా ఇప్పుడు నేను ఒక్కదాన్నే మార్కెట్కి వెళ్ళి వచ్చేసిన. ఇంక ఇది వెళ్ళి వచ్చిన తర్వాత వీడియో అనమాట. ఇంకా ఇవన్నీ అయితే ర్యాక్స్ అయితే సర్దుకుంటున్నా. ఇంకా మళ్ళీ ఇందులో అయితే వెజిటేబుల్స్ అవన్నీ పెట్టుకోవాలి కాబట్టి అసలు ఇవైతే ఎంత నీట్గా ఉన్నాయి కడిగిన తర్వాత. అసలు కడగ ముందుకైతే నా ఫ్రిడ్జ్ నేను ఇట్లా ఉంచుకున్నానా నేనే షాక్ అయినా. అంటే నేను అసలు మా చిన్నోడు ఒక్కడున్నప్పుడైతే ఫ్రిడ్జ్ని కానీ వాషింగ్ మిషన్ కానీ వీక్లీ వీక్లీ కడుక్కునేదాన్ని. ఇంకా మా వారు అది చూసి ఎప్పుడు ఇదే పనా అంటుండేవాడు. ఇంక ఇప్పుడైతే అసలు ఫ్రిడ్జ్ తుడుస్తలేవు, వాషింగ్ మిషన్ తుడుస్తలేవు, మొత్తం బద్ధకం అయిపోయినావు అంటుండు. అంటే ఇంక ఇద్దరు పిల్లలు అయ్యేసరికి ఇంకా వాటిపైన ఇంట్రెస్ట్ ఉండదన్నమాట. పిల్లల్ని చూసుకోవడం, వంట చేసుకోవడం, ఇంకా తిని పడుకోవడం ఇవే. అంటే సాయంత్రం వరకు ఇవే పని సాగుతూ ఉంటాయి. ఇంకా కూరగాయలు అయితే మొత్తం చదురుకుంటున్నా. ఇంకా నేను ఎప్పుడు తెచ్చినా సరే బెండకాయ, ఆలుగడ్డ ఇవే తెస్తా. టమాటాలు ఎక్కువ అయితే టమాటాలు కేజీ టమాటాలు తెస్తా, మిగతావన్నీ పావు కిలో తెచ్చుకుంటా అనమాట. టమాటాలు అయితే అన్ని కర్రీస్లలో వేస్తా కాబట్టి టమాటాలు తెస్తా. ఇంకా ఫ్లవర్స్ కూడా తెచ్చిన, అంటే పండుగ వరకు పూజ చేసుకుంటాం కదా పండుగ రోజు, ఇంకా దేవుడి కాడ పెట్టడానికి అయితే ముందే ఫ్లవర్స్ అయితే తెచ్చిన. ఇంకా ఫ్రైడే రోజు అయితేనే దొరుకుతాయి ఫ్లవర్స్, ఇంకా వేరే టైంలో అయితే దొరకవు కాబట్టి. ఇంకా అట్లే వచ్చేటప్పుడు సపోటా పండ్లు కూడా తెచ్చిన. మా చిన్నోడైతే అప్పటి నుంచి ఐస్ క్రీమ్ కావాలని సతాయిస్తుండు. ఇంకా వాడికి సపోటా పండ్లు చూసినామంటే ఐస్ క్రీమ్ మర్చిపోయిండు అనమాట. అసలు మా చిన్నోనికి సపోటాలు తెస్తే ఇంకా సపోటాలు మొత్తం నాకే కావాలని సతాయిస్తుంటాడు. ఫ్రిడ్జ్ని ఇట్లా ఓపెన్ చేసి చూపిస్తున్నానో లేదో డోర్ అయితే దానంతట అదే క్లోజ్ అయింది. దయ్యం వచ్చింది అనుకునేరు. ఫ్రిడ్జ్ అయితే అట్లనే క్లోజ్ అవుతుంది. ఇంకా పండుగకి అన్నీ క్లీనింగ్ అని చెప్పిన కదా, కిచెన్ రూమ్లో అయితే మొత్తం క్లీన్ చేసుకున్నా. ఇంకా లోపటైతే బట్టలు కూడా సదురుతున్నా. అంటే ఇవి ఎప్పుడు సదురుతూనే ఉంటా, పండుగకనే కాదు ఎప్పుడెప్పుడు నేను ఇట్లా క్లీన్ చేసుకుంటూనే ఉంటా బట్టలు అయితే. అంటే ఇట్లా పిల్లలు తీస్తూ ఉంటారు కదా బట్టలు, మళ్ళీ అవి మొత్తం కిందికి మీదికి అవుతాయి అన్నమాట. ఇంకా మా వారైతే ఒకసారి బట్టలు తీస్తే ఆ సెల్ఫ్లో ఉన్న బట్టలన్నీ కింద పడాల్సిందే. అందుకే నేనే వాళ్ళకి ఏం బట్టలు కావాలో అవి నేనే ఇస్తాను అనమాట. ఇంకా మా వారి బట్టలు అయితే ఒక సెల్ఫ్లా, నావి ఒక సెల్ఫ్లా, పిల్లలవి ఇంకొక సెల్ఫ్లా, వాళ్ళ స్కూల్ డ్రెస్సులు సాక్సులు అయితే ఇంకో సెల్ఫ్లో అయితే ఇట్లా సెట్ చేసుకుంటా. ఇట్లా సెల్ఫ్లు ఉంటే బట్టలకు సపరేట్గా అందరి బట్టలు ఒక్కొక్క సెల్ఫ్లోనే పడతాయి. సెల్ఫ్లో చూడడానికి ఎన్ని బట్టలు ఉన్నాయి అనిపిస్తాయి, కానీ వేసుకునేటప్పుడు అయితే నాకు ఆడ ఒక్క బట్టలు కూడా లేవనే ఫీలింగ్ నాది ఎప్పుడైనా సరే. నాకైతే ఎప్పుడు బట్టలు తెచ్చుకున్నా సరే అవి ఒక 1 మంత్ వరకే యూజ్ అవుతాయి. అంటే 1 మంత్ తర్వాత మళ్ళీ అవి ఇంకా గుడ్డి మైల పడడం, కలర్ పోవడం లాంటివి జరుగుతాయి. అంటే ఇంకా చిన్నపిల్లలు ఉన్న మదర్స్కి అయితే ఇట్లనే అవుతుంటాయంట బట్టలు. నాకైతే ఎప్పుడు తెచ్చుకున్నా సరే ఇట్లనే అవుతాయి. కష్టపడి ఇంత నీట్గా అయితే సర్దుతున్నా కదా, ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ వరకు అయితే అసలు ఈ బట్టలా ఇంకేంటివా అన్నట్టే అవుతాయి. అంటే మా వారైతే ఇంకా అవి దొరకకపోతే ఇంకా అన్నీ గుంజేస్తాడనమాట బట్టలు, ఇంకా అన్నీ చిందరవందరగా అయిపోతుంటాయి.
ఇంక నేనైతే ఇంత కష్టపడి సర్దుతున్నా కాబట్టి నేను సర్దినందుకు ఒక వారం రోజులైనా ఇట్లా నీట్గా ఉంటే బాగుండు అనుకుంటున్నా. మా పిల్లల బట్టలు, మా వారి బట్టలు అయితే సర్దేటప్పుడు అయితే ఆలోచించను. నా బట్టలు సర్దుకునేటప్పుడు అయితే 100 సార్లు ఆలోచిస్తాను. నాకు ఏవి ఎక్కువ అవసరం ఉంటాయో అవి కిందికి మీదికి సర్దుకుంటూ ఉంటాను. ఇప్పుడు కూడా అంతే, మళ్ళీ సర్దినా మళ్ళీ నచ్చలేదు, మళ్ళీ తీసి మళ్ళీ పెడుతున్నా. ఇవి సర్దే వరకే నాకు ఒక హాఫ్ అన్ అవర్ పట్టిందేమో. ఇంకా మా బుడ్డదైతే పడుకుంది, లేవలేదన్నమాట. మా చిన్నోడైతే లేచిండు. ఇంకా వాడైతే పాల బూత్లో వాళ్ళ డాడీ తానుండు. ఇంకా వంట కూడా చేయలేదన్నమాట. ఇంకా వంట చేయకుండా ఈ పని అయితే పెట్టుకున్నా. పాప లేచుంటే అయితే ఇంకా వంట చేసుకుంటూ పాపకి తినబెట్టుకుంటూ ఉండేదాన్నేమో. పాప పడుకున్నప్పుడే ఇలాంటి పని అంతా కంప్లీట్ చేసుకోవాలి కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నా.
మా ఊర్లో అయితే ఇంకా ఫ్రైడే సండే అయితే మటన్ కూడా అమ్ముతారనమాట. ఇంకా మా వారైతే మటన్ తెస్తా అన్నాడు. కాకపోతే నాకు మటన్ తెస్తే అంత పెద్దగా ఇష్టం ఉండదన్నమాట. మటన్ వండేసరికి అయితే చాలా టైం పడుతుంది కదా. మాకు ఇష్టమైన ఫేవరెట్ చికెన్ తెమ్మని చెప్పినాము. ఇంకా సర్లే చికెన్ తెస్తా అన్నాడు. ఇంకా అంతలోపే అన్నం అయితే వండేసిన ఫస్టే. ఇంకా అన్నం వండిన తర్వాత ఈరోజు నైట్కి అయితే చికెన్ కర్రీ అనమాట. నేను ఈసారి అయితే ఎప్పుడు చేసినట్టే చికెన్ కర్రీ చేస్తున్నా. మన వీడియోస్ చూసే ప్రతి ఒక్కరికి తెలిసి ఉండొచ్చు నేను చికెన్ కర్రీ ఎట్లా చేస్తానో. నాకు నేను చేసుకున్న చికెన్ కర్రీయే టేస్ట్ బాగుంది అనిపిస్తుంది. ఇంకెవరైనా చేస్తే అంత టేస్ట్ అనిపించదు. నా చేతి వంట నాకే ఇష్టము. మా ఇంట్లో నేను చికెన్ కర్రీ చేస్తే అందరు ఇష్టంగా తింటారనమాట. నేను చేసే కర్రీలలో అయితే చికెన్ కర్రీ ఫేమస్ అని చెప్పొచ్చు.
మా చిన్నోనికి అయితే ఇంకా బోన్లెస్ అయితే పక్కన తీసి వాడి కూడా ఫ్రై చేస్తున్నాను అనమాట. మేము ఎప్పుడు చికెన్ తెచ్చుకున్నా సరే మా చిన్నోడు కూడా ఇట్లా సపరేట్గా వేస్తా. పాపకేమో బాయిల్డ్ ఎగ్ చేసిన అనమాట. అంటే పాప చికెన్ తినదు కదా, పాపకైతే నైట్కి బాయిల్డ్ ఎగ్. ఇంకా వీడియో అయితే ఇక్కడితో ఆపేస్తున్నా. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. మళ్ళీ కలుద్దాం. Bye bye.